ఇందమ్మ ఆదిత్య వాళ్ళ గదిలోనికి వస్తుంది. ఇక ఆదిత్య అక్కడ పెట్టిన ఫోటో ఫ్రేమ్ తీసుకొని ఆ ఫ్రేమ్ చూస్తుంది. ఇక ఇందులో ఉన్న ఫోటో ఏంటో తెలుసుకోవాలని చెప్పి ఇందమ్మ అయితే ఆ గిఫ్ట్ని అయితే ఓపెన్ చేస్తుంది. అలా ఇందమ్మ ఆ గిఫ్ట్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇక ఆ కవర్ అయితే చిదిగే లోపే ఇందమ్మ అయితే ఎవరైనా వస్తున్నారేంటో అని చెప్పి కంగారు పడుతూ ఆ ఆ కవర్ని చింపుతుంది. ఇక ఆ కవర్ చింపి అందులో ఉన్న ఫోటో చూసేసరికి ఇందమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న కుట్టి, జ్యోతి, సూర్య వీళ్ళు ముగ్గురు ఫోటో చూసి అక్కడ ఉన్న ఇందమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా ప్రియమైన భార్యకు తన తల్లిదండ్రులను గిఫ్ట్గా ఇస్తున్నాను. నీ చిన్ననాటి తప్పిపోయిన తల్లిదండ్రులు ఈ సూర్యబాబు, జ్యోతమ్మే, ఇట్లు నీ భర్త ఆదిత్య అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య కొటేషన్ రాసి వాళ్ళ అమ్మ నాన్న ఫోటో పెట్టి ఆ గిఫ్ట్ని అయితే రెడీ చేస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న ఇందమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఆదిత్యకి నిజం తెలుసా? సూర్యబాబు, జ్యోతి వీళ్ళిద్దరూ ఆనంది తల్లిదండ్రులని ఆదిత్యకి ఎప్పుడో నిజం తెలుసా? అమ్మో, ఇప్పుడు ఇంకేమైనా ఉందా ఈ జీవన తింగరది అని చెప్పి అక్కడ ఉన్న ఇందమ్మ అయితే జీవన గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సూర్యబాబు, జ్యోతి, కుట్టి ఫోటో చూసి ఇందమ్మ అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇది ఈ నిజం బయట పడకుండా చూసుకోవాలి. అమ్మో, ఇంకేమైనా ఉందా? ఆదిత్యకి తెలిసిపోయింది. ఇక ఆదిత్య ఆనంది పుట్టినరోజు నాడు బయట పెట్టేస్తాడు, అందరికీ నిజం తెలిసిపోతుంది. ఏం చెయ్యాలి అని చెప్పి ఇందమ్మ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ ఫోటో చూసి అక్కడ ఉన్న ఇందమ్మ అయితే కంగారు పడుతూ తనైతే ఎవరు వస్తున్నారో చూసుకోకుండా అక్కడే అలా ఫోటో చూసి నిలబడి ఉంటుంది. ఇంతలో బయట కాపలా కాస్తున్న జీవన అయితే ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అలా ఫోన్ చేసుకుంటూ ఉండగా ఇంతలో సునంద అటుగానే వస్తుంది. అటుగా వచ్చిన సునందాని గమనించగా జీవన అలా తన ఫోన్ని చూసుకుంటూ ఫోన్ నొక్కుతూ ఉంటుంది. ఇంతలో అటుగా వెళ్తూ ఉండగా సునందకి అయితే ఆదిత్య వాళ్ళ గదిలో ఎవరో ఉన్నట్టుగా కనిపిస్తారు. ఇక అది చూసి అక్కడ ఉన్న సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఆదిత్య ఆనంది కింద ఉన్నారు కదా, ఈ గదిలో ఎవరున్నారు, ఎవరది అని చెప్పి సునంద ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. దాంతో ఇందమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈవిడొచ్చిందేంటి, ఈవిడ కానీ ఇప్పుడు ఈ ఫోటో చూసిందంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి ఇందమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఇందమ్మను చూసి ఆ సునంద అయితే వెంటనే లోపలికి వెళ్తుంది. ఇంతలో అక్కడ ఉన్న ఇందమ్మ ఆ ఫోటోని అయితే ఒక్కసారిగా బొమ్మలు వేసి ఆ బెడ్ కిందకైతే విసిరేస్తుంది. బెడ్ కిందకి విసిరేసి ఏమీ తెలియనట్టుగా అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఇందమ్మని చూసి సునంద అయితే ఏంటండి మీరు ఈ గదిలో ఉన్నారేంటి అని చెప్పి సునంద ఇందమ్మని అడుగుతుంది. దాంతో ఇందమ్మ అది జీవన గది ఇదే కదా, జీవన రూములో రూమ్లో ఏదో ఉంది అంటే చూడటానికి వచ్చాను, జీవన గది ఇదే కదా అని చెప్పి ఇందమ్మ అంటుంది. ఆ మాట వినగానే సునంద అయితే అదేంటండి ఇది జీవన గది కాదు, అయినా మిమ్మల్ని పైకి తీసుకువచ్చింది జీవనాయే కదా, జీవన మీకు చెప్పలేదా తన గది ఏదో ఆనంది వాళ్ళ గది ఏదో? ఇది ఆదిత్య ఆనంది వాళ్ళ గది, జీవన గది అటువైపు ఉంది, అది ఆ జీవన గది, ఇది జీవన గది కాదు అని చెప్పి సునంద అంటుంది. ఆ మాట వినగానే ఇందమ్మ అయితే అవునా సరే సరే అంటూ తనైతే కంగారు పడుతూ సునందతో ఏం మాట్లాడాలో తెలియక ఆ ఫోటోని కింద విసిరేసి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఆ కంగారు పడడం చూసి సునంద అయితే ఏంటండి మీరు ఎందుకో టెన్షన్ పడుతున్నట్టున్నారు అని చెప్పి సునంద అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఇందమ్మ అయితే అదేం లేదు అదేం లేదు పదండి జీవన దగ్గరికి వెళ్దామని చెప్పి ఇందమ్మ సునందని జీవన దగ్గరకు తీసుకుని వెళ్తూ ఉంటుంది.